బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇప్పటికే వరుసగా అమ్మాయిలందరూ ఎలిమినేట్ అయిపోతూ ఉండగా ఈ వారం మొదటి అమ్మాయి కెప్టెన్గా నిలిచిపోయింది శోభా శెట్టి. ఇక మొదటిగా కెప్టెన్ అయినందుకు ప్రశంసిస్తూనే మరొక వైపు శోభా తీరుపై అయితే విమర్శిస్తూ వచ్చేశారు. అసలు ఆడపిల్లవేనా, రోజు రోజుకి ఏంటమ్మా నీ అరుపులు, నోరుతోనే అందరినీ చంపేసేలా కనిపిస్తుంది. చేసే అల్లరి కూడా లిమిట్స్లో ఉంటేనే బాగుంటుంది, హద్దులు మీరితే అది విసుగ్గానే ఉంటుంది అంటూ నాగార్జున శోభపై ఫుల్గా విరుచుకుపడుతూ వచ్చేశారు. మరొక వైపు అమర్దీప్ ఆవేశం కూడా తగ్గించుకుంటే బాగుంటుంది అంటూ చెప్పుకుంటూ రావడం జరిగింది. ఇక శివాజీ ఆరోగ్యం కోసం మాట్లాడుతూనే ఇంకోవైపు పల్లవి ప్రశాంత్ సంచాలకుడిగా వ్యవహరించిన తీరు ఏమాత్రం బాలేదంటూ ఇచ్చి పడేస్తూ వచ్చేశారు. ఇక తేజ నామినేషన్ పై కూడా కాస్త కామెడీ చేస్తూ కనిపించేశారు. ఇలా వీకెండ్ల కోసం మాట్లాడుకుంటే నాగార్జున అయితే మొదటి వారం నుండి చివరికి వీకెండ్ వరకు చేసిన తప్పప్పులు అన్నింటినీ కూడా నిలదీస్తూ అయితే కనిపించేశారు. ఇక కార్తీక్ ఉన్నంతసేపు హుషారుగా కనిపించినప్పటికీ వెళ్ళిపోయిన తర్వాత మాత్రం అసలు రూపాన్ని బయటకు చూపిస్తూ అయితే కనిపించేశారు.